శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం, పెనుగంచిప్రోలు, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవము ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు గ్రామంలోని తిరుపతమ్మ గోపయ్య సమేత దేవస్థానం వారు నిర్వహించు పెద్ద తిరునళ్ళ ఆహ్వానము. ది 11/2/2025 నుండి ది 15/2/2025 వరకు. ది 11/2/2025 మంగళవారం ఉదయం 6:08 నుండి దీక్షాస్వాముల తిరుముడి సమర్పణ మహాకళ్యాణ మహోత్సవము. కళ్యాణ సుముహూర్తము స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరం మాఘ శుద్ధ చతుర్దశి మరియు పౌర్ణమి. ది 11/2/2025 మంగళవారం రాత్రి 9:32 అశ్లేష నక్షత్రయుక్త కన్యాలగ్న పుష్కరాంశమునందు జలబిందెలు ది 12/2/2025 బుధవారం మధ్యాహ్నం 2:31 ఉదయం పొంగళ్ళు అంకసేన ది 13/2/2025 బుధవారం మధ్యాహ్నం 11:11. దీవెన బండారు ది 14/2/2025 శుక్రవారం రాత్రి 12:06. పూర్తి పంక్తి ది 15/2/2025 శనివారం ఉదయం 11:33. కావున భక్తులు ఈ కార్యక్రమములందు పాల్గొని అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. జంగాల శ్రీనివాసరావు చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి సభ్యులు, BHVSN Kishore Kumar deputy commissioner మరియు నిర్వహణ అధికారి.